శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ మాణిక్యవాచకుల విరచిత Thiruvempavai 8వ పాశురం. అమ్మా, కోళ్లు కూస్తున్నాయి, పక్షులు శబ్దం చేస్తున్నాయి, శంఖారావాలు వినిపిస్తున్నాయి, లేలే ఇంకా లే అని చెప్పి చెలిని నిద్రలేపుతున్న పాశురం ఇది. కోళి సిలంబ శిలబం కురుగు ఎంగుం ఏళిల్ ఇయంబ ఇయంబుం వెణ్ శంఖు ఎంగుం కేళ్ ఇల్ పరంజ్యోతి కేళిల్ పరం కరుణై కేళిల్ విల్ పొరుள்கள் పాడినోం கெட்டிலையே பாலி ஈது என்ன உறக்கமோ வாய் திறவாய் ஆழியான் அன்புடைமையாய் ஆறும் இவ்வாறோ ஊழி முத்வலனாய் நின்ற ஒருவனை ஏழை பங்காளனையே పాడు ఏలోరెంబావాయ్. కోళ్ళు అంతటా కూస్తున్నాయి, అంతటా పక్షులు శబ్దం చేస్తున్నాయి. చలి సప్తస్వరాలలాగా తెల్లటి శంఖారావాలు అంతటా వినిపిస్తున్నాయి. అసలు పోలిక దొరకని ఒక పరంజ్యోతిని, పరమ కరుణకు రూపాన్ని, సరిలేని గొప్ప వస్తువు గురించి మేం పాడుతున్నాం, మీకు వినిపించడం లేదా? అబ్బా, ఏం నిద్రమ్మా నీది, భళ నోరు తెరవవు. చక్రధారి ప్రేమ కూడా ఇటువంటిదేనేమో. ప్రళయకారుడైన పార్వతీ సమేతుని కీర్తించు, మేలుకో, ఆలోచించు, ఓ మా చెలియ, మేలుకో, ఆలోచించు అంటున్నారు ఈ పాశురంలో. ఇందులో సూర్యోదయం అవుతోంది, సూర్యోదయం అవ్వడానికి సమయం దగ్గర పడింది అని చెబుతూ, కనీసం ఇప్పుడన్నా లేవకపోతే ఇంకా ఎప్పుడు లేస్తాము, మనం ఎప్పుడు స్వామిని కొలిచేది, మేలుకొనకపోతే ఎప్పుడూ తామసికమైన నిద్రలోనే ఉండిపోతే మనకు స్వామి కరుణ ఎలా లభిస్తుంది అని చెప్పి అంటున్నారు. ప్రళయకారుడైన పార్వతీ సమేతుని కీర్తించు అంటున్నారు. స్వామి ప్రళయకాలంలో రుద్రతాండవం చేస్తూ లోకాలన్నిటినీ, లోకంలోని ప్రాణులన్నిటినీ తనలోనే లీనం చేసుకొని మరల సృష్టి చేయవలసిన సమయంలో తన నుంచే వాటిని సృష్టిస్తాడు అని చెప్పి మనకు పురాణాలు చెబుతూ ఉన్నాయి. ఇక్కడ చక్రధారి ప్రేమ కూడా అటువంటిదేనేమో అంటూ ఒక అద్భుతమైన మాటని వాడారు. చక్రధారి అంటే విష్ణువు. విష్ణువుకి శివునికి అభేదం చెబుతూ సాయంకాల సంధ్యాతాండవ సమయంలో విష్ణుమూర్తి కూడా వాద్యకారుల్లో ఒకరయ్యి తాను శివుని తాండవానికి తగ్గట్టుగా వాద్యాన్ని మ్రోగిస్తూ ఉంటాడు అని మనకు చెప్తూ ఉంటారు.
శివకేశవులు ఇరువురు ఒకరికొకరు సృష్టి స్థితి లయలలో సహాయం చేసుకుంటూ ఒకరికి ఇబ్బంది వచ్చినప్పుడు ఇంకొకరు సహాయానికి వస్తున్నట్టుగా మనకు ఎన్నో కథలు చెప్తూ ఉన్నాయి. నిజానికి వారికి ఇబ్బంది రావడం అనేది ఉండదు. మనకు మార్గదర్శనం చేయడం కోసం ఒకరికొకరు ఒకరి కోసం ఒకరు పని చేయాలి. ఒకరు కష్టంలో ఉన్నప్పుడు ఇంకొకరు ఆదుకోవాలి, ఒకరు పిలిచినప్పుడు ఇంకొకరు కదలాలి అని చెప్పడం కోసం జరిగే లీలా నాటకం ఇదంతా కూడా. ఇలాంటివి ఆయన మౌనంగా ఉండి మనసులోని శివధ్యానం చేస్తూ ఉంటాడు. ఈయన మౌనంగా ఉండి రామనామ ధ్యానం చేస్తూ ఉంటాడు. వారిరువురు ఒకటే. అంత సున్నితంగా కళ్ళు మూసుకొని పడుకొని నువ్వు శివ శివ అనుకుంటున్నావా, అలా అయితే కుదరదు. ప్రళయకారుడైన పార్వతీ సమేతుణ్ణి కీర్తిద్దువు గాని లే, ఇక లే, ఇక లేచి ఆ బంబం నాదాలు వినిపిస్తూ ఉన్నాయి. సాంబశివుని కీర్తిస్తున్నది ప్రపంచం మొత్తం. లే, నువ్వు కూడా లే, స్వామిని సేవించుకుందాము, దా మేలుకో, ఆలోచించు అంటున్నారు. బం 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 వందే సాంబం, బం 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 వందే సాంబం, జగదాలంబం మమావలంబం బం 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 వందే సాంబం, జగదాలంబం మమావలంబం బం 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 వందే సాంబం, ప్రణతహృదయగత భావకదంబం బం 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 బం, నవసంధ్యాతాండవ సంరంభం బం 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 బం, ప్రణతహృదయగత భావకదంబం నవసంధ్యాతాండవ సంరంభం ఉమామానసాంబుజరోలంబం బం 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 బం, ఉమామానసాంబుజరోలంబం విపులకృత్యమయ విశ్వారంభం బం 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 వందే సాంబం, బం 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 వందే సాంబం, జగదాలంబం మమావలంబం బం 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 వందే సాంబం, అభయశుభాకృతి మఘగిరిశం బం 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 బం, పటుదృసాదగ్ధ మన్మథదం బం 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 బం, అభయశుభాకృతి మఘగిరిశం బం పటుదృసాదగ్ధ మన్మథదంబం, స్మితవదనం లాలితహేరంబం బం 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 బం, స్మితవదనం లాలితహేరంబం ఆద్యంతరహిత జ్వలన స్తంభం బం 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 వందే సాంబం.
బం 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 వందే సాంబం జగదాలంబం మమావలంబం బం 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 వందే సాంబం బం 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 వందే సాంబం. సృష్టి ఆది నుంచి అంతం వరకు ఉండే పురాణ దంపతులు వారిరువురు కలుసుకోవడం కూడా ఏం మామూలుగా జరగలేదు. ఎంతో తపస్సు, ఎన్నో కష్టాలు కోర్చుకున్న తర్వాతే ఆ ఆది దంపతులు దంపతులయ్యారు. ఇలాంటి అద్భుతమైన కథల గురించి, చక్రధారి ప్రేమ గురించి సూర్యోదయం అవ్వడానికి ముందే మహానుభావులు ఇక్కడ కోళ్ళు కూస్తున్నాయి, పక్షులు శబ్దిస్తున్నాయి, తెల్లటి శంఖారావాలు వినిపిస్తున్నాయి అంటే ఆచార్య పురుషులు మనకు వివరించడానికి సిద్ధంగా ఉన్నారు. అప్పటికే మహాభక్తులైపోయి స్వామి లీలలను మనసారా స్మరిస్తూ గానం చేసేవాళ్ళు ఎంతోమంది ఉన్నారు. మనం నేర్చుకోవడం మొదలు పెడితే ఇక తరించే మార్గం సులభమవుతుంది. కాబట్టి ఆ ఆచార్యులు మనకు ఇవ్వాలి అనుకున్న జ్ఞానాన్ని అందుకోవడానికి సిద్ధంగా లేకుండా తామసికమైన నిద్రలోనే ఉండిపోకూడదు కదా. ఆలోచించు అని అంటున్నారు మాణిక్యవాచకర్ స్వాముల వారు ఈ పాశురంలో. మరలా కలుసుకుని తర్వాతి పాశురంలో ఏమంటున్నారో తెలుసుకుందాం. అంతవరకు స్వస్తి, నమస్కారం.